ఈ విధంగా బాల్స్ అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని శనగపిండి తీసుకొని ఒక బౌల్లోకి కాస్త తగినంత ఉప్పు వేసి కొంచెం నీళ్ళతో బాగా బజ్జీల పిండిని అయితే ఏ విధంగా మనం కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి అన్నమాట. తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని దాన్ని ఆ లోపల వెయిట్ చేసుకోవాలి. తర్వాత బాల్స్ని శనగపిండిలో వేసి ముంచి బాగా కోట్ చేసేసి శనగపిండితో వేడి వేడి నూనెలో వేసి మనం బజ్జీని వేయించినట్టుగా వేయించాలి. అంతే, ఆలు బోండా.